అరిచావా పొడి చేస్తాను.
పొడిస్తే చచ్చిపోతాను.
ఈ కాలనీలో డబ్బున్న వాళ్ళు ఇల్లేదో చెప్పు, నేను కనమయ్యా.
దొంగ గారు, మీ పేరేమిటండి?
అదంతా నీకెందుకయ్యా?
చెప్పండి సార్.
నా పేరు సూరి.
సూరి సార్, నేను ఈ దొంగల్ని పట్టుకోవడం కోసం వాచ్మెన్ ఉద్యోగం చేయటం లేదండి. అసలు దొంగల్ని పట్టుకునేటట్టు ఉందండి నా వాడకం. నా వయసు 53 ఏళ్ళు సార్, జస్ట్ 53. అసలు నేను ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నానంటే, మా అబ్బాయి నాకు డబ్బు అప్పిచ్చాడు, అది తీర్చమని పీకల మీద కూర్చున్నాడు. అందుకోసం నేను గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేశాను సార్. ఇప్పుడు మీరు ఈ కాలనీలో దొంగతనం చేశారనుకోండి, నా వాచ్మెన్ ఉద్యోగం పోతుంది. ఈ పక్క కాలనీలో వాచ్మెన్ లేడు, అక్కడ డబ్బున్న ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, అక్కడ దొంగతనం చేస్తే బాగుంటుంది సార్. అరే సూరి గారు, మీరు ఏడుస్తున్నారా? <laughs> బ్రదరు, నువ్వు చూస్తే చాలా మంచివాళ్ళు ఉన్నావు, దొంగతనం ఏం చేస్తావయ్యా? ఆ కత్తి నాకు ఇలా ఇచ్చే. నీకు పెళ్ళయిందా?
అయిందండి.
కొడుకులు ఉన్నారా?
6 ఏళ్ళు కొడుకున్నాడు.
అయితే నువ్వు ఇమ్మీడియట్ గా వాడిని కిటికీ నుంచి బయటికి తోసే. వాడు పెద్దవాడు ఏంటంటే వాడు అప్పు తీర్చడం కోసం నువ్వు వాచ్మెన్ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అసలు అబ్బాయిలు అప్పు పత్రాలు లాంటి వాళ్ళని ఆది శంకరాచార్య గారు ఆ రోజులోని చెప్పారు. నేను చెవిని పెట్టలేదు, పాడైపోయాను. నువ్వు పెట్టావంటే బాగుపడతావు, తర్వాత నీ ఇష్టం.
ఇప్పుడే వస్తాను. ఉమా, ఉమా, కిరాణా కొట్టు బిల్లు 300 అయింది ఏమిటి?
ఏమండి?
అక్కడున్నప్పుడు ఎంత అయ్యేది?
400అండి.
యనమండిగిరికి 400 అయితే మరి మన ఇద్దరికి 100 రూపాయలే కదా కావాలి, 300 అయింది ఏమిటి?
ఎందుకు కాదండి, ఊరుకోండి. నేనేమైనా దుబారా చేస్తున్నానంటారా? లేదండి, ఇవన్నీ మీకోసమే కదా. ఇది చూడండి, ఇది మీరు భోజనం కాగానే 3 పూట్ల వేసుకుంటారే వెల్లుల్లి మాత్రలు అవి. వీటి ధర బాగా పెరిగిపోయిందండి. అలాగని మీరు వేసుకోకపోతే మీ ఆరోగ్యం చెడిపోదు. ఇది మీరు స్నానం కాగానే ఒంటికంతా పూసుకుంటారే సింతాల్ పౌడర్, ఎప్పుడు పెద్ద సైజే కొనమంటారుగా. ఇది మీకు ఇష్టమైన సబ్బు మార్వెల్, మార్వలెస్ గా ఉంటుంది ఆఫీస్కి వెళ్ళటానికి అంటారుగా. ఇదేమో కొబ్బరి నూనెండి. నెలకి 2 బాటిల్స్ అవుతాయండి. ఎందుకంటే మీరెంత రాసుకుని అంత నేల మీద పోసేస్తారు. ఆహా, అది కాదు, తెలియక అడుగుతున్నారు కదా, వేస్ట్ ఎలా అవుతుందో నేను చెప్తున్నాను. ఇది మీ టూత్ పేస్ట్ అండి. మీకు తెలుసా, ఈ ఇంట్లో మరెవరూ టూత్ పేస్ట్ వాడరండి. ఖరీదు ఎక్కువని ఒట్టి బూడిదే వాడతాం. ఆ ఇంట్లో కూడా బూడిదే వాడేవాడు అండి. ఇదిగోండి, ఇది గడ్డం గీసుకోకముందు, ఇది గడ్డం గీసుకున్న తర్వాత. ఇవన్నీ మాకు పనికొస్తాయో చెప్పండి. నెయ్యి కిలో ఎంత తెలుసా అండి? 80 రూపాయలు. వేసుకోకపోతే మీకు ముద్దు మిగుడు పడుతుంది కదా, అంత ఎత్తు లేస్తారు. మీ ఒక్కరికేనండి, ఇంకెవరినైనా ముట్టుకొనిస్తానా?
ఇది లేకపోతే మీకు చాలా ఇబ్బంది. సాయంత్రం అయ్యేసరికి స్నానం చేసి గుప్పు గుప్పుమని వాసన కొడుతూ నోటి నిండా తాంబూలం వేసుకుని నా దగ్గరకు వస్తారు. నేను మైకంలో పడిపోతాను. ఆ ఫలితమే కదా వీడు. అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. బేబీ ఫుడ్ ధర ఎంత పెరిగిపోయిందో తెలుసా? జాన్సన్ బేబీ ఆయిల్ కొనాలి, జాన్సన్ బేబీ పౌడర్ కొనాలి, గ్రైప్ వాటర్ కొనాలి. అరే లేదురా నాన్న, లేదురా ఊరుకున్నా, నీ సంగతి మాట్లాడుకుంటున్నారా? చిచి. వీడిని మాట మాటికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుండాలి. ఇవన్నీ ఇంకా ఉన్నాయి కదండి. కానీ మా గురించి అసలు మా ఖర్చే ఉందండి, అంతా మీకోసమే కదా. మీరు సరిగ్గా లెక్క చూసుకోండి. చిచి, ఊరుకోనన్నా ఊరుకోనన్నా. అదండి, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మీ ఒక్కరి ఖర్చే 150 నుండి 200 వరకు అవుతుండేదండి. కానీ దాన్ని ఎవరు పెద్దగా లెక్క చేసేవారు కాదు. ఇప్పుడైనా మీరు అడిగారని చెప్తున్నాను కానీ ఇదో పెద్ద లెక్కటండి. చిచి చిచి నాన్న, ఇవన్నీ ఉంటాయని తెలుసుంటే ఇలా ఇంటి మధ్య గీత గీసుండేవారు కాదు కదండి.
ఏమ్మా ఇప్పుడు స్నానం చేశావు? ఉడకపోస్తుందా?
అవును, ఎంత స్నానం చేసినా తీరేది కాదు ఇది.
ఏమిటమ్మా?
ఉడకపోతా ఒంటికి కాదులండి. అరే అలాగా.
ఏమ్మా ఏమై ఉంటుందంటావు?
కాళీ రాత్రంతా నిద్రపోకుండా చదువుకుంటున్నాడు కదా అత్తయ్య?
అవును.
వసంత గదిలోనైనా ఖాళీ చదివేది?
అవునమ్మా.
చిక్కంతా అక్కడే ఉంది.
రాఘవ, నీకు ఫోను. హలో, నేను రాఘవన్ మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను మీ వదిన్నయ్యా. నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే 10 లెక్క పెట్టే లోపున ఫోన్ పెట్టేసి. 1 2. నువ్వు తండ్రి మాట జవదాటమని నాకు తెలుసు, అందుకే నాతో మాట్లాడవని కూడా తెలుసు. కానీ నేను మాట్లాడేది వినడానికి అభ్యంతరం లేదు కదా. కాళిదాసుని శ్రద్ధగా చదివించి పరీక్ష పాస్ చేయాలన్నది మంచి ఉద్దేశమే. కానీ అందుకోసం వసంత ఉసురు పోసుకోవడం న్యాయం కాదు కదా. మంచి కొడుకు అయినంత మాత్రాన చాలదయ్యా, మంచి మొగుడు కూడా కావాలి, తెలిసిందా?
అమ్మా, వచ్చే వారం అరకులోయలో మా ఇంజనీర్ గారి అమ్మాయి పెళ్లి. నేను తప్పకుండా వెళ్ళి తీరాలి. నువ్వు అనుమతిస్తే వసంతను కూడా నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
రాఘవ, అది నీ భార్య, దాన్ని నీతో తీసుకెళ్ళడానికి నా అనుమతి ఎందుకురా? వెళ్ళరండి.
వసంత, వచ్చే ఆదివారం అరకులోయలో పెళ్లి, ప్రయాణానికి సిద్ధంగా ఉంది. మనిద్దరం కలిసి వెళ్తే మనకన్నా మా ఇంజనీరు ఉమామహేశ్వరరావు గారే ఎక్కువగా ఆనందిస్తారు.
అమ్మా.
ఏమ్మా, కాఫీ తాగుతావా?
ఈరోజు 18వ తారీఖు అమ్మా.
ఏ, 18వ తారీఖు కాఫీ తాగకూడదా?
అది కాదు, ఈ రోజు 18వ తేదీ అమ్మా.
అవునే, నిన్న 17, రేపు 19, ఇవాళ 18 కాక చస్తుందా?
ఈ రోజు పీటర్కి పెళ్ళమ్మా.
పీటరా? ఓహో, అతనా? విడాకుల పత్రం కూడా రాసిచ్చాక అతను గొడవ మనకెందుకమ్మా?
నేను రాసిచ్చానా? నువ్వు చిలకమ్మే నా చేత బలవంతంగా సంతకం చేయించారు.
పొలమ్మో, చూసినావండి మీ బొట్టి? ఏటి తల్లి, మావేనా నీ మొగుడుతోను మామతోను జగడ పెట్టుకున్నావు? మావేనా పెట్టి బెడ అట్టుకుని చెప్పా చేయకుండా ఈ ఇంటికి వచ్చేసినావు? మావేనా మొగుడిని అట్టుకుని ఆడు ఈడుని నోటికొచ్చినట్టల్లా మాట్లాడినావు? అతగాడే వచ్చి నా కాళ్ళు అట్టుకుంటాడు, ఈ మొగాళ్ళ సంగతి నా నెరగనేటి అన్నది మావేనా? నువ్వు ఇన్ని చేసావు, మా సిన్ని గడ్డి పరకలు చేసావు.
నేను చిన్నదాన్ని, మీరన్నా బుద్ధి చెప్పొచ్చు కదా.
బుద్ధి ఉన్నోళ్ళకి చెప్తాం.
చిలకమ్మా,
అప్పుడు నీకు నే తల్లి ఇప్పుడు వచ్చినట్టున్నది.
అమ్మా, నేను వెళ్తాను. మా మామగారిని మా వారిని కలిసి నన్ను క్షమించమని అడుగుతాను.
అలాగలాగే ఎల్లు, కానీ తానం గీనం చేసి చక్కటి పట్టు సీర కట్టుకుని వెళ్ళు, పెళ్లికి వెళ్తున్నావు.
నేను పెళ్లి ఆపడానికి వెళ్తున్నాను.
నువ్వు వెళ్తే ఆపేస్తారేటి? ఆ ఎద్దుబండి సోములోరు ఇమిటేషన్లు కూడా అచ్చుకొట్టి చేసినాడు. ఏటిది? ఇమ్ని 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 చేసే ఏటోలే, నాకది రాదు.
అత్తయ్య, తిరుమల ఎక్స్ప్రెస్ బయలుదేరినట్టుంది.
బయలుదేరిందమ్మా. రేణిగుంట చేరే వరకు ఆక్కండా ఉంటే అంతే చాలు.
ఆ వెళ్తున్న బాటం చూస్తుంటే రేణిగుంట కాదమ్మా, ఎగువ తిరుపతికే వెళ్తది తిన్నగా.